హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కాటవరం గ్రామంలో జాతర సందర్భంగా మీరు చేసిన ర్యాలీ చూపించబోతున్నానండి. ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారి విగ్రహం పేరు పాసాలమ్మ అమ్మవారండి. కాటవరం గ్రామంలో గ్రామదేవత అన్నమాట. ఈ గుడిని ప్రారంభించి ఇంకా సంవత్సరం కూడా పూర్తి అవ్వలేదు అనుకుంటున్నానండి, అవ్వలేదు. మీకు ఎకో ఫ్రెండ్లీగా భోజనాలు పెట్టినప్పుడు కూడా చూపించాను. చూడండి, చుట్టూ కూడా కాంతివంతంగా వెంటిలేషన్ వచ్చేలాగా పైన కూడా బాగా ఇచ్చారండి. తర్వాత చుట్టూ కూడా గ్రిల్స్ అవి కూడా పెట్టి, అంటే గాలి ఫ్లో ఒకవైపు నుంచి ఒకవైపుకి వెళ్ళేలాగా చాలా బాగా పెట్టారు. అంటే వెంటిలేషన్కి అలాగే ఎయిర్ సర్క్యులేషన్కి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారండి. అన్ని గుడిలాగా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా చాలా బాగుందండి గుడి. అలాగే నేను ఎందుకు వచ్చానంటే ఈ గుడికి ర్యాలీ తర్వాత రోజు ర్యాలీ చేస్తున్నామండి. అంటే నిన్నే సోమవారం చేయడం జరిగిందండి. కాబట్టి ఆదివారం రోజండి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ గుడి గ్రామ పెద్దలందరూ జాతర గురించి మాట్లాడుకుంటుంటే ఆ ఊరి గ్రామ పెద్దకి ఫోన్ చేసి చెప్పానండి, ఇలా ఒకసారి మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను, ర్యాలీ చేస్తున్నానంటే, మేము గుడి మీటింగ్ పెట్టుకుంటున్నామండి, ఆ మీటింగ్లోనే మీరు వచ్చి ఏం మాట్లాడాలనుకుంటున్నారో మాట్లాడి అనౌన్స్ చేయండి అన్నారు. నేను ప్లాస్టిక్ వలన వచ్చే నష్టాలు ఏంటి అని చెప్దాం అనుకున్నానండి. కానీ కొంచెం సేపు చెప్పిన తర్వాత మైక్ అది పని చేయలేదు. కాబట్టి ఎక్కువ మందికి రీచ్ అవ్వదని కొంచెం తొందరగానే ముగించి తర్వాత ఏం చెప్పానంటే, ర్యాలీ జరుగుతుంది మర్నాడు మూడు గంటలకు అందరూ రావాల్సిందిగా వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగిందండి. అంటే జాతర సందర్భంగా కొన్ని కొన్ అందరూ కూడా గ్రామ పెద్దలు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో నేను మాట్లాడడానికి ముందు రోజు రావడం రావడం అలాగే తర్వాత రోజు ర్యాలీలో పార్టిసిపేట్ చెయ్యండి అని చెప్పడం కూడా జరిగిందండి. ఆ విధంగా చెప్పిన తర్వాత నేను మర్నాడు మళ్ళీ ప్రొద్దుటే రావడం జరిగిందండి. ప్రొద్దుట కాదండి, అంటే మూడు గంటలకు వచ్చానమాట. ఆ మూడు గంటలకు వచ్చి ర్యాలీని అయితే ప్రారంభించుకోవడం జరిగిందండి. ఇది గుడి బయట ఎలా ఉందో ఏంటో చూపిస్తున్నానండి మీకు. అంటే బయట గుడి నమూనా అది ఇలా ఉందండి. అంటే గ్లాసెస్ ఏంటంటే మన గ్రిల్స్ ఉన్నాయి కదండి, మనకి అవసరమైతే ఆ గ్లాసెస్ తీసుకుంటే, అలాగే అటువైపున కూడా సేమ్ అలాగే విండో ఉందండి, అది తీసుకుంటే గాలి సర్క్యులేట్ అవుద్ది ఒకవైపు నుంచి ఒకవైపుకి. చాలా బాగా పెట్టారు. అలాగే ఇక్కడ నేను మర్నాడు మళ్ళీ ర్యాలీ చేయడానికని వచ్చానండి. వచ్చినప్పుడు ముందుగా అమ్మవారికి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు, అలాగే రేకుల గుడ్డ అండి, అరటిపళ్ళు హస్తం, పువ్వులు, అలాగే అమ్మవారికి పెద్ద దండ, చాలా పెద్దది కదండి విగ్రహం, అందు గురించి పెద్ద దండనైతే తీసుకురావడం జరిగి జరిగిందండి. అవన్నీ కూడా అక్కడ పెడుతున్నాను. ఆయన్ని పూలమాల పైన వేయమని చెప్పానండి. ఆయన ఏంటంటే ఒక కర్ర పట్టుకుని భలే వేశారండి ఆ పూలమాలను కూడా.
భలే అనిపించింది నాకు. అంటే బాగా పెద్ద విగ్రహం కదండి మరి, అసలు అంత పెద్ద వయసులో కూడా ఆయన చూడండి ఎంత బాగా పైకి కూడా ఎక్కగలుగుతున్నారు ఆయన. నిజంగా ఎనర్జీ అంటే అలా ఉండాలండి. ఆ వయసులో కూడా అలా ఉండడమే అది మనకి సంపద అండి. నిజంగా అసలైన సంపద అదేనండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు ఊరికనే అనలేదు. అక్కడ పువ్వులు అవన్నీ కూడా అక్కడ పళ్ళెంలో పెడుతున్నానండి నేను. ముందుగా అమ్మవారిని మీ జాతర అమ్మవారిని జాతర సందర్భంగా నీ జాతరని అందరూ కూడా ఎకో ఫ్రెండ్లీగా పర్యావరణహితంగా చేయాలని అవగాహన కలిగించడానికి జా ర్యాలీని మొదలు పెడుతున్నాను తల్లి. కాబట్టి ఈ ర్యాలీ కార్యక్రమం అంతా కూడా బాగా జరిగేలాగా ఆశీర్వదించు అని ఆవిడికి అవన్నీ కూడా సమర్పించుకునండి మొదలు పెట్టాలని అనుకున్నాను. అందుకే చేస్తున్నానండి అలాగా. తర్వాత స్కూల్లో కూడా హెచ్ఎంకి మాస్టర్కి చెప్పానండి, పిల్లల్ని కొంతమందిని పంపించండి ర్యాలీలో పార్టిసిపేట్ చేయడానికని. కాబట్టి తర్వాత ఆ పిల్లల్ని కూడా స్కూల్కి వెళ్ళి ముందు ముందుగానే ఒక రెండు రోజులు ముందుగానే చెప్పడం జరిగిందండి. ఆ స్కూల్కి వెళ్ళి పిల్లల్ని కూడా తీసుకురావడం జరిగింది. అలాగే వాళ్ళ డిసిప్లిన్ చూడడానికి ఇద్దరు డ్రిల్ మేడము అలాగే ఇంకొక మేడం కూడా వచ్చారండి. వాళ్ళందరూ వచ్చి ఆ పిల్లల డిసిప్లిన్ అది కూడా చూశారు. వాళ్ళు కూడా పెద్ద పిల్లలేలండి, పెద్దగా ఏమీ అల్లరి చేసే పిల్లలు కాదు. అయినా వాళ్ళకి బాధ్యత ఉంటుంది కదండి, వాళ్ళని పంపించిన తర్వాత అందుకు తీసుకొచ్చారనమాట. ఈ విధంగా నేను అక్కడ దండ చూసారా ఎంత బాగా వేసారో, కర్రతో పట్టుకుని అక్కడ దండ వేయడం జరిగింది కదండి, చాలా బాగా వేశారు. ఆ విధంగా అక్కడ అయిపోయిన తర్వాత నేను ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళండి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ర్యాలీ అంతా కూడా ప్రారంభం చేయడం అయితే జరిగిందండి. ర్యాలీ బాగానే జరిగిందంటే అంటే స్కూల్ పిల్లలతోనూ అలాగే మేము కళాకారులను కూడా తీసుకొచ్చానండి. నేను విజయవాడ నుంచి తీసుకొచ్చాను. అంటే నేను మంగళగిరి వెళ్ళినప్పుడు స్వచ్ఛంద్ర కార్యక్రమం జరిగింది కదండి, మీకు వీడియోస్ పెట్టాను కదా, అక్కడ చూశానండి వాళ్ళని. ఎప్పుడైనా నేను ర్యాలీ చేసినప్పుడు వాళ్ళని తీసుకురావాలని అనుకున్నాను మనసులో, అందు గురించి వాళ్ళని కూడా నేను తీసుకురావడం అయితే జరిగిందండి. వాళ్ళు జానపద గేయాల రూపంలో, అంటే అస్తమానం మీరు వాడద్దు వాడద్దని మనం చెప్పడం కంటే మైకుల్లోనూ మనకు మనము వాళ్ళ కామెడీ వేలో కూడా కొంత ప్రజలకి ఇంట్రెస్టింగ్గా క్రియేట్ చేస్తూ చెప్తున్నారండి. కాబట్టి వాళ్ళని స్పెషల్గా శాంతి కల్చరల్ యాక్టివిటీస్ చేస్తారండి వాళ్ళు, విజయవాడ అక్కడి నుంచి వచ్చారనమాట వాళ్ళు. వాళ్ళతో కూడా నేను ఇలా చేయించడం జరిగింది. తర్వాత హారతి మొత్తం అంతా అక్కడ అమ్మవారికి అలాగా పెట్టిన తర్వాత హారతి కూడా ఇవ్వడం జరిగిందండి. ఆయన హారతి ఇస్తున్నారు, ఇలా గంట కొడుతున్నానండి. అలాగా అమ్మవారిని పూర్తిగా ఆవిడ ఆశీర్వాదం కూడా తీసుకోవాలి కదండి, మరి ఆవిడ బ్లెస్సింగ్స్ కూడా మనం ఉండాలి, మనకు ఉండాలి ఏదైనా చేసేటప్పుడు. ఆ విధంగా అయితే ఆవిడ బ్లెస్సింగ్స్ అన్ని తీసుకున్న తర్వాత ఇది ప్రారంభించడం అయితే జరిగిందండి.
ఇది మొత్తం ఇలాగా అన్నీ పెట్టుకునండి. తర్వాత స్కూల్కి వెళ్ళాను అనమాట. స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్ మాస్టర్లతో కూడా ఇలాగా అంటే పంపించమని ముందుగా అక్కడ పిల్లల్ని కూర్చోబెట్టేసుకుంటానండి. అప్పటికి నేను అక్కడికి వెళ్ళేటప్పటికి రెండు పావు అలా అయిందండి. అంటే పిల్లలు లైన్లో వచ్చి అక్కడ కూర్చుని మళ్ళీ స్టార్ట్ అవ్వాలి కదండి అందరి ముందు, మరి టైం పడుతుంది కదా. అప్పుడు తీసుకెళ్ళండి అని చెప్పారు. అది ఆ మేడము, డ్రిల్ మేడం కూడా వచ్చారండి. పిల్లల్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. తర్వాత ఈ కళాకారుల పిల్లలకి చూపిస్తున్నారనమాట అండి. అవి కొన్ని సరదాగా మ్యాజిక్లు అవి చేసి చూపిస్తున్నారు.
ధర్మం నాలుగింట్లో ధర్మం ఉంది.
నీ బండబడ నాలుగింట్లో ధర్మం ఉంది అంటే డబల్ అయిపోయినాయి.
చూడండి, వెయ్యి అయిపోయింది.
బాబు అయిపోయినాయి శుభ్రం.
పొంచి ఉన్న ముప్పును గ్రహించి మేలుకోయిక, మేలుకో ఓ యువత. పొంచి ఉన్న ముప్పును గ్రహించి మేలుకోయిక.
పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం అయితే జరిగిందండి. తర్వాత మూడు గంటలకి అనుకున్నాం కాబట్టి మూడు గంటలకి స్టార్ట్ చేద్దామని అలా కూర్చున్నాము. వాళ్ళని కళాకారులు కూడా పిల్లల్ని ఎంటర్టైన్ చేశారండి. ప్లాస్టిక్ గురించి వాళ్ళు గేయాల రూపంలో కూడా చెప్తూ ఉంటారు కామెడీ వేలో. ఇలాగ మేము తర్వాత ఇక్కడి నుంచి ఎక్కడ అంటే గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యామండి. అక్కడ రాసాను చూడండి, జాతర సందర్భంగా జరుపుకునే వేడుకలు పర్యావరణ హితంగా చేసుకుని ప్రకృతి ఆరోగ్యాన్ని కాపాడి మనందరి ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఇట్లు ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం అని ఒక క్లాత్ మీద రాయించానండి. అది ఒక పెయింటర్ చేత ఆయన వేస్తారు కదండి, ఆర్టిస్టులు ఉంటారు కదా, అలాగా షర్ట్ క్లాత్ ఒకటి తీసుకుని దాని మీద రాయించడం అయితే జరిగిందండి. ఎందుకంటే మనం పర్యావరణ హితంగా చేయాలనుకున్నాం కాబట్టి ఆ ఫ్లెక్స్లు అవి కూడా అసలు ఉపయోగించలేదు. వెనకాల ఏ బ్యానర్ పెట్టినా కూడా అన్నీ కూడా eco-friendly అవన్నీ కూడా, ఏది కూడా మనం పర్యావరణ హితంగానే చేసాము, పర్యావరణానికి హాని కలిగించేలాగా చేయలేదు. తర్వాత ఈ విధంగా అయితే మేము స్టార్ట్ అయ్యామండి. స్టార్ట్ అయ్యి ఎదరికి వెళ్ళడం అయితే జరిగింది. వాళ్ళు గేయాల రూపంలో చాలా బాగా చేసుకుంటూ ఎదరికి తీసుకెళ్లారండి అందరినీ కూడా.
చేతి సంచి ముద్దండి,
ప్లాస్టిక్ వద్దండి, చేతి సంచి ముద్దండి.
ప్లాస్టిక్ వద్దండి, చేతి సంచి ముద్దండి.
ప్రతి ఒక్కరు ఈనాడు గుడ్డ సంచి అమ్మలారా, అమ్మలారా, అమ్మలారా ఆలకించరమ్మ. వద్దు వద్దు,
స్వచ్ఛమైన నీటిని
గట్టిగా గట్టిగా అనాలి.
గట్టిగా.
భూమి తల్లిని సంరక్షిస్తే భవిష్యత్ తరాలు Use
వద్దు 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 వద్దు
plastic వద్దు,
eco friendly, encourage eco friendly.
వద్దు వద్దు.
Plastic వద్దు.
Save the earth from plastic.
పరిసరాల పరిశుభ్రత,
మనందరి బాధ్యత.
Say no to plastic.
పరిసరాల పరిశుభ్రత,
Go green, say no to plastic.
పరిసరాల పరిశుభ్రత.
Do not give a painful death to innocent animals.
వద్దు వద్దు
ప్లాస్టిక్ వద్దు.
Please keep the sea plastic free. When you go for shopping, please remember.
ఎలాగా వెళ్ళేది అమ్మా, ఎలాగా
చూడండి మరి.
అక్కడ కథ ఎలా ఉందో చూద్దాం. ఎరా టీ కొట్టుకెళ్ళి మంచి టీ తాగుతారా, తలనొప్పి వస్తుంది.
అవును, తల్ల బెల్లం టీ తాగాలి.
పద పద పద.
పద పద పద.
ప్లాస్టిక్ కలిసిన భూమిలో విత్తనం పెడితే మొక్క మొలవదు. వర్షం నీరు కూడా భూమిలో ఇంకదు. ప్లాస్టిక్ కుప్పని కానీ కాల్చివేస్తే దాని నుండి వెలువడే విషవాయువులు మా
చేసుకుని అనారోగ్యాలను కొని తెచ్చుకుంటున్నాం. ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నాం. మనం ఇంటిలో చేసుకునే వేడుకల్లో ప్లాస్టిక్ ఫిల్మ్ ఉన్న ప్లేట్లలో అతిథులకు ఆహారం వేడివేడిగా వడ్డించినప్పుడు ఆ వేడికి ప్లాస్టిక్ ఫిల్మ్ కరిగి నోటిలోకి వెళ్ళిపోతుంది. అంటే మనం వన్ ఎంఎల్ ప్లాస్టిక్ స్వీట్ ని అతిథులకు మీరు వాడి పారేసిన ఈ ప్లాస్టిక్ ఎక్కడో కొండలా పెరిగిపోతుంది. అప్పుడు దానిని తగలబెడతారు. దాని నుండి విషవాయువులు గాలిలో కలిసి ఆ గాలిని మనం పీల్చినప్పుడు అది క్యాన్సర్ కారకం.
ర్యాలీలో తిరిగినప్పుడు అలసిపోతారు కదండి, అందు గురించి పిల్లలకి మజ్జిగ అది కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మజ్జిగ రెడీ చేయించాను నేను. అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ వేస్తారు కదండి, అలా వేసి ఇలా రెడీ చేశారనమాట. స్టీల్ గ్లాసుల్లోనే మజ్జిగ ఇవ్వడం జరిగిందండి. తర్వాత స్కూల్ పిల్లల్ని అందరినీ గ్యాదర్ చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు సరదాగా ప్రోగ్రామ్ చూసి ఎంజాయ్ చేస్తారని ఆ స్కూల్లోకి అయితే తీసుకెళ్ళడం జరిగిందండి. అంటే కొంతమంది పిల్లల్ని ర్యాలీకి తీసుకొచ్చాము కాబట్టి పిల్లలందరూ కూడా వాళ్ళు చెప్పింది కూడా విని వాళ్ళు కూడా మైండ్లోకి వెళ్తుంది కదండి. వాళ్ళు జానపద గేయాల రూపంలో చెప్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇలాగ ఒక స్క్రిప్ట్ అయితే ఇక్కడ వేయించడం జరిగిందండి. ఆ స్క్రిప్ట్లు తర్వాత చూపిస్తానండి, ఇది ఎక్కువైపోద్ది మళ్ళీ.
మీ అత్తగారు వెళ్ళావా?
ఆ మొదటి సంవత్సరం మా అత్తగారింటికి వెళ్తే మా అత్త నాకు పెట్టింది పెట్టింది పెద్ద బహుమతి పెట్టారు.
మొదటి సంవత్సరం వెళ్ళావు. వెళ్తే ఏం పెట్టింది? పెద్ద బహుమతి అంటే నీకు ఏ గారెలో బూరెలో చపాతీలో పెట్టుంటారా?
కాదు, అల్లుండి వచ్చారని మా అత్తగారు పెట్టారు.
మీ అత్తగారు ఏం పెట్టారు?
బుల్లిడి కలర్ టీవీ.
ఒరేయ్, అది బుల్లిడి కలర్ టీవీ కాదురా, ఎల్ఈడి కలర్ టీవీ.
అదే పెట్టారు మా అత్తగారు.
ఆ మొదటి సంవత్సరం నీకు మీ అత్తగారు ఎల్ఈడి.
తోంది పెనుముప్పు. వాడద్దు వాడద్దు ప్లాస్టిక్, అది లోకానికి తెస్తోంది పెనుముప్పు. వాడద్దు వాడద్దు ప్లాస్టిక్, లోకానికి తెస్తోంది పెనుముప్పు. వాడద్దు వాడద్దు ప్లాస్టిక్, లోకానికి తెస్తుంది పెనుముప్పు.
తర్వాత ఇక్కడ తాతగారులు, మా తాతగారు తెలుసంటండి, ఆ తాతగారులు ఇద్దరికి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చూడండి.
చేసుకునేవాళ్ళమండి.
పోసుకునేవారా?
అదే
మరి భోజనాలు ఎందులో పెట్టేవారు?
మిత్రాకులండి, అరిటాకులు దొరికితే అరిటాకులు అండి, అంతే అండి.
ఇస్తరాకులు, మరి మంచినీళ్ళు ఎందులో పోసుకునేవారు?
ఇది మామూలుగా సిల్వర్ గ్లాసులను ఇది ఇత్తడి కాదండి, సేవండి గ్లాసులు అండి.
సెవెన్ గ్లాసులు ఎక్కడుండి అయ్యి ఆ గ్లాసులు?
అద్దె తెచ్చుకునేవాళ్ళం అండి.
అద్దెకి తెచ్చుకునేవారా? మరి ఇప్పుడు ఎందుకు వాడతలేదు?
ఇది మా అద్దెకి చోటు కూడా ఇస్తారా, చీప్గా ఉన్నాయండి.
చీప్గా ఉన్నాయి.
అవి అసలు కనిపించలేదు కదా.
మరి వాడచ్చు అంటారా?
వాడొచ్చారండి, వాడేసి వాడేస్తానండి.
నన్ను అండి అనక్కర్లేదు, కానీ వాడేసి పాడేస్తుంటే ఏమవుతుందో చెప్పండి. మంచిదేనా అది?
ఏమవుతుందో మాకేంటండి, అందరూ అలా పాడేస్తున్నారు.
పాడైతే ఏం అవదా?
ఏమో ఏమవుతుందో మాకు తెలుసండి,
అయ్యయ్యో మీకు తెలీదా?
మాకు తెలియదండి.
మొక్క మొలుతుందా? అది ఎక్కడుందో?
ఏమో మాకేం తెలుసండి, మొక్క మొత్తం ఎలా ఇది అవుతుంది. ఆ కాలంలో రోడ్డు ఎన్ని సీసాలు ఉన్నాయో కాలం నిండాను.
కాలం నిండా సీసాలు ఉన్నాయా? పేరు
ఇప్పుడు ఇప్పుడు కోడూరు వెంకట సత్యనారాయణ గారు ఈ ప్లాస్టిక్ గ్లాసులు అవి పాడేస్తే ఏం తెలియదంట, ఏమవుతున్నాయో తెలియదు అన్నారు. అలా పాడేయడం వల్ల జరిగే అనర్థాన్ని గురించి ఇప్పుడు వనజ గారు చెప్తారు.
అలా కాదు కానీ కాదు, మీరు చెప్పండి మామూలుగా అసలు మా చిన్నప్పుడు మీ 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 చిన్నప్పుడు కానీ లేకపోతే మా చిన్నప్పుడు కానీ ఏం వాడేవారు చెప్పండి.
గ్లాసులు, ఇత్తరాకులు, అరిటాకులు, ఆ భోజనాలు కాడ సేవన్ గ్లాసులు వాడేవారండి ఎక్కువగాను పిల్లలు. అప్పుడు ఈ ప్యాకెట్ గ్లాసులు లేవు మా చిన్నప్పుడు.
ఇప్పుడు అది ఆ మైక్ పని చేస్తుందమ్మా, ఇలా మాట్లాడు.
ఇది.
ఆటో ఎక్కడ తేవాలి?
అక్కడ పెద్దవాళ్ళు తాతగారాలతో కాసేపు మాట్లాడడం జరిగిందండి. అంటే మా ఊరు, ఆ ఊరు అమ్మమ్మ గారి ఊరండి. ఆ కృష్ణమూర్తి గారు అండి, జాస్తి కృష్ణమూర్తి గారు తాతగారి పేరు. ఆ తాతగారు కూడా వాళ్ళిద్దరికీ కూడా తెలుసంట. వాళ్ళు వాళ్ళతో కాసేపు మాట్లాడడం, అలాగే నేను కూడా మైక్లో మాట్లాడడం జరిగిందండి. కాకపోతే ఆ వీడియోస్ రాలేదు, అవి తీయడం జరగలేదండి, అంతవరకే తీశారంట. అందు గురించి నేను పెట్టలేకపోయాను. కానీ చాలా బాగా జరిగిందండి. అక్కడ వాళ్ళు చెప్పారు, తర్వాత నేను మాట్లాడడం జరిగింది. తర్వాత ఈ రకంగా అయితే మా కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసామండి. ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున మా బాధ్యతగా అయితే మేము ప్రజలందరికీ కూడా అవగాహన కలిగించి వచ్చిన బంధువులకి అతిథులకి కూడా ఎకో ఫ్రెండ్లీగా ప్లాస్టిక్ రహితంగా భోజనాలు పెట్టమని వాళ్ళకి వివరించడం జరిగిందండి. మా బాధ్యత అయితే మేము పూర్తి చేసుకున్నాం, ఇంకా ప్రజల బాధ్యతే ఉందండి. మరి ఆ అమ్మవారు వాళ్ళ చేత ఎలా వాడిస్తారో ఏమో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. మన ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున చేసిన ర్యాలీ గురించి ఈనాడులోను, సాక్షిలోను, ఆంధ్రజ్యోతిలో కూడా న్యూస్ రాయడం జరిగిందండి. దానికి మనకి చాలా సంతోషంగా అనిపించింది.